Hi అండి, welcome back to Quality Pre-owned Cars. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ రింగ్ రోడ్ అండి. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ వెళ్ళే హైవేలో మేడిపల్లి పిల్లర్ నెంబర్ 96, పిల్లర్ నెంబర్ 96 దగ్గర కాకతీయ హాస్పిటల్ కమాన్ ఉంటుంది. కమాన్ లోపల ఎంట్రీ కాగానే డెడ్ ఎండ్ వరకు రావాలండి. డెడ్ ఎండ్లో రోడ్ నెంబర్ 9 లెఫ్ట్ సైడ్లో మన ఆఫీస్ ఉంటుంది. ఈరోజు Sunday కార్ మేళాకి మనం ఒక 19 కార్స్ చేయడం జరిగింది. ఇంకా కార్స్ వచ్చే ఉంది మన దగ్గరికి. మీకు ఒక్కొక్క వెహికల్ ఒక వ్యూ చూపిస్తాను, చూడండి. ఈ వెహికల్ వచ్చేసి ఎంజీ హెక్టర్ షార్ప్ అండి. మోడల్ వచ్చేసి 2021, కిలోమీటర్స్ వచ్చేసి 92,000 కిలోమీటర్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 15 ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి విటారా బ్రీజా, మోడల్ వచ్చేసి 2020, కిలోమీటర్స్ వచ్చేసి 1,47,000 ఉంది. షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి. ప్రైస్ వచ్చేసి 8 ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి మారుతి విటారా బ్రీజా అండి. మోడల్ వచ్చేసి 2017 model, VDI optional vehicle అండి. కిలోమీటర్స్ వచ్చేసి 1,10,000 ఉంది. మీకు ప్రైస్ వచ్చేసి 6,80,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి మారుతి వ్యాగనార్ అండి. మోడల్ వచ్చేసి 2013, petrol CNG vehicle అండి. కిలోమీటర్స్ వచ్చేసి 78,000 కిలోమీటర్స్. ప్రైస్ వచ్చేసి 2,80,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మారుతి వ్యాగనార్ అండి. దీని మోడల్ వచ్చేసి 2011 model, petrol plus LPG vehicle అండి. కిలోమీటర్స్ వచ్చేసి 80,000 కిలోమీటర్స్ అండి. ప్రైస్ వచ్చేసి 2,60,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి ఆల్టో, మోడల్ వచ్చేసి 2017 మోడల్, LXI vehicle అండి. కిలోమీటర్స్ వచ్చేసి 59,000 కిలోమీటర్స్ అండి. ప్రైస్ వచ్చేసి 2,50,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ VXI vehicle అండి. 2022 మోడల్, కిలోమీటర్స్ వచ్చేసి 45,000 kilometers, single owner vehicle అండి. దీని ప్రైస్ వచ్చేసి 6,80,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి Hyundai i10, grand i10 అండి. మోడల్ వచ్చేసి 2015 మోడల్, కిలోమీటర్స్ వచ్చేసి 45,000 కిలోమీటర్స్. ప్రైస్ వచ్చేసి 3,50,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి హోండా అమేజ్ డీజిల్ వెహికల్ అండి. మోడల్ వచ్చేసి 2015 మోడల్, కిలోమీటర్స్ వచ్చేసి 91,000 కిలోమీటర్స్. దీని ప్రైస్ వచ్చేసి 4,50,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ LDI tour S vehicle అండి. మోడల్ వచ్చేసి 2018 మోడల్, కిలోమీటర్స్ వచ్చేసి 1,12,000 ఉంది. ప్రైస్ వచ్చేసి 4,80,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ LDI tour S vehicle అండి. మోడల్ వచ్చేసి 2018 మోడల్, కిలోమీటర్స్ వచ్చేసి ఓన్లీ 30,000 తిరిగిందండి. దీని ప్రైస్ వచ్చేసి 5,10,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ VDI అండి. మోడల్ వచ్చేసి 2013 మోడల్, కిలోమీటర్స్ వచ్చేసి 1,07,000 అండి. ప్రైస్ వచ్చేసి 3,60,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ VDI 2018 model, kilometers వచ్చేసి 65,000 కిలోమీటర్స్. ప్రైస్ వచ్చేసి 6,40,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి వోక్స్ వ్యాగన్ 2015 మోడల్ అండి. కిలోమీటర్స్ వచ్చేసి 1,12,000 ఉంది. ప్రైస్ వచ్చేసి 4,50,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్.
ఈ వెహికల్ వచ్చేసి Volkswagen Vento 2011 model Highline vehicle అండి. ఈ కిలోమీటర్స్ వచ్చేసి 1,12,000 ఉంది. ప్రైస్ వచ్చేసి 2,80,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి Volkswagen Vento 2014, 15లో రిజిస్ట్రేషన్ అయింది. కంఫర్ట్ లైన్ వెహికల్ అండి. మీకు ప్రైస్ వచ్చేసి కిలోమీటర్స్ వచ్చేసి 1,32,000 తిరిగింది. మనకు ప్రైస్ వచ్చేసి 4,50,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఈ వెహికల్ వచ్చేసి Volkswagen Vento 2011 model. ఇది కూడా హైలైన్ వెహికలే. కిలోమీటర్స్ వచ్చేసి 1,60,000, ప్రైస్ వచ్చేసి 2,40,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. చూసారు కదండి, ఇవి ఈరోజు Sunday రోజు మేళ మొత్తం కార్స్ ఒకసారి చూసుకోండి. ఒకసారి మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. మన ఆఫీస్ కాంటాక్ట్స్ నెంబర్, మనకు ఆఫీస్ లొకేషన్ కావాలంటే మేము డిస్క్రిప్షన్లో కాంటాక్ట్స్ నెంబర్స్ ఇస్తాము. మీరు వాట్సాప్లో హాయ్ పెట్టండి, మేము వాట్సాప్లో లొకేషన్ షేర్ చేస్తాము. మీరు ఎవరైనా కార్ అమ్మాలనుకుంటే కూడా మా దగ్గరకు రావచ్చు. మేము ఇన్స్పెక్షన్ చేసి మేము వెహికల్ మాత్రం తీసుకుంటాం. మన ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 8 to evening 8 వరకు అండి. మన కాంటాక్ట్స్ నెంబర్స్ వచ్చేసి 9160600993, 9160699160600994. Thank you for watching.